ఇంత పెద్ద తుఫాన్ వచ్చి గత రెండు రోజుల నుంచి ఎడతెరపలేని వాన పడుతూ ఉన్నా ఈరోజు మీరు చూస్తున్నారు దాచేపల్లి ప్రశాంతంగా ఉంది. కారణం, మూడు నాలుగు సంవత్సరాల క్రితం మేము ఆధునీకరించిన ఈ కాటేరు వాగు గతంలో లాగా కనుక ఇది ఉండుంటే ఈరోజు పడిన వానకి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి అందరూ దాచేపల్లికి పరిగెత్తాల్సి వచ్చేది. గతంలో పరిగెత్తారు కదా. రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఎందుకు? దాచేపల్లి మొత్తం మునిగిపోయింది. కొట్ల బజార్ తీసుకో, లేదు ఇటు సైడు పది వార్డు నారాయణపురం వరకు నీళ్లు వచ్చినాయి, లేదు అక్కడ ఒకటో వార్డు ఎస్సీ కాలనీ మొత్తం మునిగిపోయింది, నాలుగో వార్డు సగం ఊరు మునిగిపోయి ఆర్తనాదాలు ప్రజలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇంకోసారి వరద రాకుండా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు రెండు వేల పదహారులో. కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలో వచ్చిన మూడు నాలుగు నెలలకే వాన బాగా పడి మళ్ళీ దాచేపల్లి మునిగింది. ఎందుకు కారణం? తెలుగుదేశం ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నప్పుడు ఏమీ చేయకపోవడం. పట్టు పట్టి ఆ రోజున నేను కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టి నిపుణులు అడిగి ఎలాగన్నా సరే దీనికి పరిష్కారం చేయాలి, ఇలా పెద్ద వాన కురిసినప్పుడల్లా దాచేపల్లి మునుగుతూ పోతే తీవ్రమైన ఆస్తి నష్టం. వాన పడిందంటే చాలు పాపం కొట్ల బజార్లో ఉన్న వ్యాపారస్తులు, లేదు ఇటు పదో వార్డులో ఉన్న ఇళ్ళ వాళ్ళందరూ కూడా కా కావలి కాచేవాళ్ళు. ఎలా నీళ్లు రాకుండా చేయాలి, వాళ్ళ చేతుల్లో ఉంటుందా? లేదు. ఆస్తి నష్టం సెల్లార్లోకి పోయి తీవ్రమైన నష్టాలు జరిగినాయి. కానీ ఆ రోజున కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టి పట్టు హుటాహుటిన మరి మీరు చూస్తున్నారు బ్రహ్మాండంగా ఆధునీకరించి రైలింగ్ అంతా కూడా సిమెంట్ కాంక్రీట్ వర్క్ చేసి చివరిదాకా మరి దాన్ని ఆధునీకరించాం కాట్రవాగుని. అలా దాచేపల్లి మరి పంటకాల వరకు ఒక ముప్పై సంవత్సరాల నుండి పంట కాలువను పట్టించుకున్నోడే లేడు. దాన్ని నీట్గా సిల్ట్ అంతా తీసి అటు రజక కాలనీ అంతా కూడా పాపం పేదవాళ్ళు, చెరువు ఆనుకొని ఉన్నోళ్ళు, అన్నీ కూడా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేపించాం. పక్కా డ్రైనేజ్ కట్టాలని ఫండ్స్ కూడా తీసుకొస్తే ఎలక్షన్ రావటం ఆగిపోవటం జరిగింది. ఖచ్చితంగా త్వరలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెనకాల రివెట్మెంట్ వాల్ కట్టించి ఇవన్నీ ప్రాపర్ డ్రైనేజ్ చేస్తే వీళ్ళకి శాశ్వతంగా ఈ నీళ్ల బెడద పోతుంది. అంతేకాదు, మేము పట్టుబట్టి ప్రతిష్టాత్మకంగా పూర్తి చేశాం బైపాస్ రోడ్డు. ఈరోజు ట్రాఫిక్ సమస్య మొత్తం తీరింది పిడుగురాళ్లలో చాలా మటుకు. అలాగే బ్రహ్మాండంగా వెహికల్స్ బైపాస్లో పోతున్నాయి. ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే బైపాస్ రోడ్డుకు అటు ఇటు బ్రహ్మాండమైన వాణిజ్య సదుపాయాలు వస్తున్నాయి. హోటల్స్, రెస్టారెంట్లు అవి చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఒక ఎంత రేపు వాణిజ్య పరంగా, వ్యాపార పరంగా ఎంతో అభివృద్ధి చెందబోతుంది ఈ బైపాస్ రోడ్. కానీ నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఇక్కడున్న ఎమ్మెల్యే, ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని, ఒకసారి గమనించండి. ఎలా పడితే కొన్ని కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఎలా పడితే అలా కడుతున్నారు సదుపాయాలు. కాలువలను ఆక్రమించుకొని కాలువల్ని సరిగ్గా డైవర్షన్ చేయకుండా మీరు వస్తే అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ వచ్చి చూస్తే అర్థమవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రానున్న సంవత్సరంలో ఈ వాగులన్నీ వెనక్కి తంతాయి. ముందుకు పోలేక వెనక్కి తంతే రేపు ఆ నీళ్ళన్నీ పిడుగురాళ్ల మీద పడతాయి. ఇప్పుడే ఈ కట్టుబడులు జరిగేటప్పుడే ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఎక్కడ వాగులు ఉన్నాయి వాగుల్ని రక్షించుకుంటూ, ఎందుకంటే మనకంతా పై నుంచి కిందకు వచ్చింది పిడుగురాళ్ల నీళ్లు అన్నీ కూడా ఈ చెరువులోకి వస్తాయి, చెరువు నుంచి కిందకు పోతాయి పంట పొలాల నుంచి. ఇక్కడ ఎక్కడన్నా సరే అడ్డుకట్ట తగిలిందా, చెరువు నిండిందా, మొత్తం పిడుగురాళ్ల వార్డుల మీద పడతాయి. దయచేసి ఇప్పుడిప్పుడే ఇక్కడ అన్నీ మిగిలవుతున్నాయి. వెంటనే ఒక కమిటీ వేసి ఈ డ్రైన్లన్నీ కూడా పూడికలు తీసి పక్కా డ్రైన్లు చేసి ఆ ఎక్కడ ఆటంకాలు కలగకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇక్కడున్న ఆర్డీఓ ఎంఆర్ఓ వెంటనే స్పందించాలి. లేకపోతే వచ్చే వానాకాలానికి ఇది ఒక పెద్ద సమస్యగా తయారవుతుంది. సమస్య వచ్చిన తర్వాత పరిష్కరించే బదులు ముందే జాగ్రత్తలు తీసుకుంటే ఆ సమస్య రాకుండా చేయొచ్చు. అందుకే చెప్తున్నాం, వస్తున్న సముదాయాలన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడన్నా వాగులు వంకలు ఆక్రమించారా, అడ్డు తగులుతున్నారా, అలా తగులుతుంటే దాన్ని ఇప్పుడే క్లియర్ చేసుకొని మనం ఎండాకాలం లోపల రెడీ చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం. అలాగే నాయకులు, తెలుగుదేశం అధికారంలో ఉన్న నాయకులు, అధికారులు వార్డులలో తిరిగి పొలాల్లోకి పోయి ఈరోజు రేపట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ వాన తగ్గిద్ది కాబట్టి ఎంత నష్టం జరిగింది, ఆ నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎలా భర్తీ చేస్తారో కూడా మీరు ఆలోచించండి. మేము కూడా ఒక ప్రతిపక్షంగా ఈ రోజున మరి ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన నిలబడి వచ్చాం ఈ వరదల్లో వానల్లో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి. రేపు పొలం బాట ఉంటుంది వచ్చే వారం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అన్ని మండలాల్లో పొలం బాటకు పోయి పొలంలో ఎంత నష్టం వచ్చిందో తెలి తెలుసుకొని ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేయాలి, ఎలా భర్తీ చేస్తారో కూడా ప్రభుత్వాన్ని అడగటం జరుగుతుంది, డిమాండ్ చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో పెను తుఫాను రావటం వల్ల ఈ ప్రాంతంలో గడిచిన రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా వాన పడటం వల్ల ఈరోజు చూస్తున్నాం మనం అంతా కూడా పొలాల్లో నీళ్లు విపరీతంగా వచ్చినాయి, పంటలు దెబ్బతిన్నాయి. ఒప్పుకుంటాం, ఈరోజు అధికారులంతా కూడా మరి ఆ తుఫాన్ని, ఆ బాధితుల్ని ఎదుర్కోవటంలో నిమగ్నమై ఉన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో వాళ్ళ పూర్తి మరి పనంతా అక్కడే చూస్తున్నారు. అయిపోయిన తర్వాత బహుశా ఈ వాన తగ్గిన తర్వాత, అంతా కుదుట పడిన తర్వాత పొలాల్లోకి పోయి అధికారులందరూ, నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎంత మేర పంట నష్టం జరిగింది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఏమో పంట బాగా పండింది, రేటు రాకపోయేటప్పటికి కన్నీళ్లు మిగిలినాయి రైతులకి. ఈ సంవత్సరం పర్లేదురా, వానలు బాగా పండినాయి, ఈ సంవత్సరం అన్నా పోయిన సంవత్సరం అప్పులు తీరుతాయి, మళ్ళీ లాభాల్లోకి వస్తామనుకున్నప్పుడు మరి ఎందుకో దేవుడు చిన్న చూపు చూసి ఇటువంటి సైక్లోన్ రావటం, మరి ఎంత మేరకు నష్టం జరిగింది? ఇక్కడ ఉన్న కొంతమంది రైతులతో మాట్లాడుతుంటే పాపం దిగులుగా మాట్లాడుతున్నారు. పత్తి దెబ్బతింటూ ఉంటుంది, వరి దెబ్బతిని ఉంటుంది, మరి మిర్చి పరిస్థితి ఏంది అనే పరిస్థితిలో ఉన్నారు. తప్పకుండా వచ్చే వారం అధికారులందరినీ కూడా ఈ ప్రభుత్వం మరి పొలాల్లోకి పంపించి ఎంతవరకు నష్టం జరిగిందో దాన్ని లెక్కగట్టి రైతుల్ని కాపాడండి. ఇస్తానన్న ఏదైతే ఇరవై వేల రైతు భరోసా కింద ఇస్తామన్నారు, దాని పేరు కూడా మార్చారు, తప్పేం లేదు. మీరు అంటున్న ఇరవై వేలు అవన్నీ కూడా తక్షణమే ఇచ్చి రైతుల్ని కాపాడండి. ఎంతమేరకు నష్టం జరిగింది కూడా అంచనా వేయవలసిందిగా అధికారుల్ని కోరుతాం. ఏది ఏమైనా ఈ వచ్చే రెండు మూడు రోజులు పూర్తిగా గ్రామాల్లో ఇంకా పర్యవేక్షణ పెట్టి ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా అధికారులు చూడాలి. అలాగే మా దృష్టికి ఏదొచ్చినా ప్రతిపక్షంలో ఉన్నాం, మేమేదో ఇళ్లలో కూర్చున్నాం అనేది కాదు. మీరు చూస్తున్నారు అన్ని గ్రామాల్లో, మండలాల్లో, లేదు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం అప్రమత్తంగా ఉన్నాం. ఇదేం రాజకీయం చేసే తరుణం కాదు. కేవలం ప్రజల సమస్యలు అధికారులకు తీసుకెళ్లే బాధ్యత మాది. ఆ బాధ్యతని అందరం కూడా పరిపూర్ణంగా నిర్వర్తిస్తామని తెలియజేస్తాం. మనమందరం ఇప్పుడు చెర్లగుడిపాడులో నిలబడ్డాం. సాగర్ పొలం చూపెడుతున్నాడు. పాపం ఇంకొక పది రోజుల్లో కోతకొచ్చిద్ది, అమ్ముకొని హాయిగా లాభం చేకూర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు పెట్టుబడిగా పెట్టిన యాభై అరవై డెబ్బై వేల రూపాయలే ఏమవుతుందనే బాధలో ఉన్నాడు. మరి ఆ దేవుడే రక్షిస్తాడో, ఈ వానని ఎంత తగ్గిస్తే ఇంక ఈ రోజుతో అన్నా ఆగితే ఎంతో కొంత మరి కొంచెమన్నా వచ్చిద్ది, లేకపోతే పూర్తిగా నష్టం వచ్చిద్ది. ఏది ఏమైనా ఈ వానలు తగ్గిన తర్వాత ఇలాగ అనేక మంది రైతులు ఉంటారు. కేవలం ఒక చర్లగుడి పాడే కాదు, పల్నాడు ప్రాంతంలో ఈ రాష్ట్రంలో చాలా మంది రైతులు ఉన్నారు. క్షేత్రస్థాయికి వచ్చి నాయకులు, అధికారులు నిజంగా ఆ పంట నష్టం చూసి వెంటనే వీళ్ళకు ఉపశమనం చేసేటట్టు చర్యలు చేపట్టాలి. త్వరలోనే ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ పాపం ఆ నష్టాన్ని భర్తీ చేస్తేనే వీళ్ళు తట్టుకోగలుగుతారు.